Hello, hi, good morning friends. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు ఎవరము ఎంత ఏ పని చేసినా సరే మూడు పూటలు తిండి తినడానికి కోసం అని చెప్పి మూడు పూటలు కడుపు నిండా తిండి ఒకప్పుడు తినేవాళ్ళంట. కానీ ఇప్పుడు అది కాస్త రెండు పూటలు, మరికొందరు అయితే మాత్రం ఒక్క పూటకే వచ్చేసింది. ఆ ఒక్క పూట అయినా ఇలా అన్నం, పప్పు, కూర, చారు, పచ్చడి, పెరుగు, అప్పడం ఇలా తినడం వల్ల, కడుపు నిండా తినడం అనేది చేయడం వల్ల ఒంటికి అనేది కాస్త బలం. తిన్నారా అంటే తిన్నాము అన్నట్టు కాకుండా తిన్న ఒక్క టైం అయినా సరే పుష్టిగా తినడం వల్ల మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఏదో ఒకటి చపాతి, దోశ, ఇడ్లీ, ఉప్మా ఏదో ఒకటి ఇలా ఈవినింగ్ టైం. ఇంకా అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ ఇవి ఇంట్లో తయారు చేసిన కూడా చేసుకోవచ్చు మనము. ఫిష్ తీసుకొచ్చి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా. ఇందులో చేపల్లో ఒమేగా 3 అని ఉంటుంది కనుక ఇది కళ్ళకి చాలా మంచిది. చేపలు కూడా అప్పుడప్పుడు తినాలి. Okay friends, bye.